హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి ఫుల్ వర్షం పడుతుంది. రెసిపీ అది కాదనుకోండి, మిరపకాయ బజ్జీ చేశాను. ఆల్రెడీ ఎప్పుడో అంటే లాస్ట్ వీక్ వర్షం వచ్చినప్పుడే మా వారికి మంచిగా మిరపకాయ బజ్జీ తినాలనిపించింది. అందులో షాప్లో కూడా కనిపించాయి అనమాట. తీసుకో తీసుకో అన్నారు. ఆయన ఎక్కువేం తినరు మిరపకాయ బజ్జీ, నేనే తింటాను, నాకే ఇష్టం. కాకపోతే ఆ రోజు మిరపకాయలు చూడంగానే ఇట్లానే సడన్గా వర్షం వస్తే చేసుకోవచ్చు కదా, సేఫ్టీగా ఉంటే బాగుంటుంది అనేసి తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చాము ఇద్దరం కూరగాయలకి వెళ్ళినప్పుడు. ఈ రోజుకి సెట్ అయ్యేవి. దాంట్లో కొన్ని కొన్ని ఏమంటారు చివర్లకు కూడా అవి కొంచెం ఇదైపోయాయి అనమాట. అంతవరకు కట్ చేసి, అయినా మిర్చి వేసేటప్పుడు ఇంత పొడవుగా వేస్తే బాగోదు బజ్జీ అంటే కొంతమంది ఇంకా బాగా చేస్తారనుకోండి. అండ్ నాకు తెలిసిన విధంగా నేనైతే చేశాను. ఇంకా ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఎలా చేయొచ్చో కూడా నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి పావు కిలో మిర్చి అండి. దాంట్లో ఒక రెండు పాడైపోతే తీసేసాను, ఖరాబ్ అయిపోయాయి. ఫస్ట్ నీట్గా వాటర్లో వేసేసి చివర్లు మెత్తబడిపోయాయి అనమాట. కాడలు కూడా మెత్తగా అయిపోయాయి. అవన్నీ తీసి నీట్గా కట్ చేసి చివర్లు కట్ చేసుకొని తొడిమెలు లేనివి కూడా తీసి పక్కన పెట్టేశాను. చాక్ తోటి ఇలా లైన్ పెట్టేసుకొని నేను అనుకున్నాను కొంచెం ఒక్కోసారి కారంగా ఉంటాయి కదా అనేసి పిల్లలు కూడా తినాలనేసి నేను లోపల ఉన్న గింజలన్నీ తీసేసాను అనమాట. ఆ చివర్లు కట్ చేసుకొని గింజలు తీసేసాను. అంత చేసినా కారం అస్సలు లేవు. అవి ఉంచితే బాగుండని, అవి ఉంచినా కూడా పెద్దగా స్పైసీగా ఉండేవి కావేమో. మా దీవెన్ బాబు కారం లేవన్నా తినలేదు. వాటి కోసం కొంచెం పిండి మిగిలితే పకోడీ వేశాను. నేను ఎలా మిక్స్ చేస్తాను ఏం చేస్తాను అనేది ఇప్పుడైతే చెప్తాను, చూసేయండి. మిర్చి అయితే తీసుకొని కడిగా అని చెప్పాను కదా, మనం దాన్ని తుడవాల్సిన అవసరం లేదు, ఎలాగో పిండిలో ముంచి తడిలోనే వేస్తాం కాబట్టి. ఇలా సన్నగా పొడవు ఒకటే లైన్ పెట్టేసుకొని లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసుకోండి. మీకు ఒకవేళ ముందే కారం లేవు, వాటిని యూజ్ చేసిన తర్వాత కారం లేవు అనుకుంటే సీడ్స్ తీయాల్సిన అవసరం లేదు. కారం ఉంటాయి అనుకుంటే లోపల సీడ్స్ తీయచ్చు. దీంట్లో ఇంకొక విధంగా ఏం చేస్తారంటే మామూలుగా కొంచెం చింతపండు గుజ్జు, వాము, జీలకర్ర, ఉప్పు మిక్స్ చేసి కొంచెం శనగపిండి కూడా మిక్స్ చేసి పెడతారు కొంతమంది. కొంతమంది ఏమో ఓన్లీ వాము నూరి కొంచెం ఉప్పు వేసి పెడతారు. ఇంకొంతమంది ఏమో జీలకర్ర ఉప్పు మాత్రమే నూరి మెత్తగా పౌడర్ చేసి జీలకర్ర పొడి అలా పెడతారు. నేనైతే ఏమీ తీయలేదు, సీడ్స్ తీసేసి కొంచెం ఉప్పు చేతికి అంటించుకొని లోపల వైపు ఉప్పు ఇట్లా రాసా అనమాట. అంత స్పైసీగా ఉంటాయి ఏమో అనుకొని లేదు, కారం లేకపోతే డైరెక్ట్ ఏమీ పెట్టకపోయినా దాంట్లో పిండిలో ముంచుకొని వేసుకోవచ్చు, ముందే తెలిసి ఉంటే స్పైసీగా ఉంటాయని తెలిసి ఉంటే. అలాగే పిండి కలిపేటప్పుడు కూడా మనం మెయిన్ బజ్జీ అనేది పిండి కలపడంలోనే ఉంటుంది. బజ్జీ మనం పిండిలో ముంచి నూనెలో వేసేటప్పుడు కూడా ఒక చిన్న ట్రిక్ ఉంటుంది అనమాట. అదేంటంటే గిన్నెకి కొంచెం మిర్చి కనపడేలాగా అంచు ఇలా పిండి లేకుండా అంచు రాసి గిన్నెకి ఇట్లా ఏమంటారు రాసి అంటే దానికి టచ్ చేసుకుంటే ఇలా వెళ్తే కొంచెం మిర్చి ఇట్లా పిండి ఓపెన్ అవుద్ది. అలా చేసేస్తే ఏంటంటే నూనెలో మిరపకాయ కూడా వేగుతుంది, పచ్చిగా లేకుండా ఉంటుంది. కొంతమంది డైరెక్ట్ ముంచి వేస్తే లోపల మిర్చి పచ్చి పచ్చిగా ఉంటుంది చూడండి చాలాసార్లు అట్లా. ఎందుకంటే నాకు తెలియనప్పుడు నేను అలాగే చేశాను కాబట్టి ఎక్స్పీరియన్స్ అనమాట.
మొత్తానికైతే మిర్చి అన్నీ కడిగి కాట్లు పెట్టేసి దాంట్లో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసుకొని కొంచెం లైట్గా ఉప్పు రాస్తున్నాను చూడండి. ఒక్కొక్కలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తారు. నేను కూడా చాలాసార్లు చాలా వెరైటీస్ చేశాను చూడండి ఇంకా మన ఛానల్లో ఉన్నవాళ్ళు. ఇప్పుడైతే శనగపిండి తీసుకుంటున్నాను. శనగపిండి వచ్చేసి అందాజుగా వేశాను. పావు కిలో మిరపకాయలకి ఈజీగా మనకి ఒక కప్పు వరకు పడుతుంది. ఇంచుమించు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అటు ఇటు పావు కిలో పిండి వరకు తీసుకున్నాను. అది కొంచెం ఒక పిరికెడు ఎక్కువ అవ్వచ్చు, ఒక పిరికెడు తక్కువ అవ్వచ్చు. నేనైతే ఎగ్జాక్ట్గా తీసి కరెక్ట్గా సరిపోయింది. లేదంటే ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవచ్చు. పావు కిలో మిరపకాయలకి పావు కిలో శనగపిండి తీసుకుంటే సరిపోతుంది. దాంట్లో మనకు టేస్ట్కి సరిపడా ఉప్పు, అంటే కొంచెం ఒక స్పూన్ తోటి హాఫ్ స్పూన్, అంటే ఒక్కొక్క స్పూన్ ఒక్కోలా ఉంటుంది, మనం అలా చెప్పకూడదు, టేస్ట్ తగ్గట్టుగా. ఒక రెండు చిటికెళ్ళు సోడా ఉప్పు వేశాను. ఇదంతా చేతితోటి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ పిండి తిక్కుగా ఉన్నప్పుడే, ఎక్కువ లొడలొడ బడబడ పోయకుండా వాటరు కొంచెం వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేతులతో బాగా ఇట్లా పిండిని పిసుకుతూ కొంచెం జోరుగా అయిన తర్వాత ఇంకా వాటర్ మనం వేయడం ఆపేసి దాన్నే చేతితోటి బాగా ఇట్లా మనం విస్కర్తో చేసినట్టు పిండిని విస్క్ చేస్తూ ఉంటే పిండి గుల్లగా అవుతుంది. మనకి పకోడీ కానీ బజ్జీ కానీ బాగా వస్తుంది అనమాట. కన్సిస్టెన్సీ కూడా ముఖ్యము. నేను చూపిస్తా చూడండి. ఇప్పుడు మనం బజ్జీ కానీ ఏదైనా మిరపకాయ కూడా మనం శాంపిల్గా అసలు వస్తుందా, అంటుతుందా లేదా, ఎక్కువ తిక్కుగా ఉందా, పిండి పిండిగా ఉంటుంది ఎక్కువ అంటితే, ఎక్కువ మందంగా ఉంచితే పిండి పిండిగా ఉంటుంది. మరీ పలుచగా ఉంటే ఓన్లీ మిరపకాయ మాత్రమే వస్తుంది, పిండి అంతా జారిపోతుంది. కాబట్టి ముందే చెక్ చేసుకోవచ్చు. అందుకే ఎక్కువ వాటర్ వేయకూడదు. సేమ్ మనం చేసే వంటలో ఒక చిన్న చిన్న ట్రిక్స్ తెలుసుకుంటే అందరికీ కుదురుతాయి అన్ని రెసిపీస్. నేను చాలాసేపు మిక్స్ చేశాను, ఇందాక ఫాస్ట్గా చేశాను, వీడియో ఆపేసి కూడా చాలాసేపు మిక్స్ చేశాను. చేయి నొప్పి వచ్చేస్తుంది కాబట్టి ఇంకా స్లో అయిపోయింది అనమాట బండి. కాసేపు అలా ఉంచాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ నేను మిర్చి రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని పిండి అంతా కలిపి పక్కన పెట్టి ఆయిల్ కడాయిలో వేసేసుకొని అది హీట్ అయ్యేంత వరకు పిండికి రెస్ట్ ఇచ్చాను. ఎందుకంటే మనం బేకింగ్ సోడా వేసాం కాబట్టి వెంటనే వేస్తే కొంచెం స్మెల్ వస్తుంది, గమనించండి. ఎక్కువ వేసినా ఒకలాంటి స్మెల్ వస్తుంది బేకింగ్ సోడా, నూనె ఎక్కువ పీలుస్తుంది, వాసన కూడా వస్తుంది. కాసేపు అలా కొంచెం వేసేసి పిండికి రెస్ట్ ఇస్తే పునుగులైనా మనం బోండా అయినా ఇదైనా సరే అంటే సోడా ఉప్పు వేసినప్పుడు కొంచెం క్వాంటిటీ వేసుకొని రెస్ట్ ఇస్తే అది మొత్తం పిండి అంతా పర్మెంటేషన్ బాగా అవుతుంది అనమాట. ఇదొకటి. ఇంకా కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేశాను. ఇంకా మనం మిక్స్ చేయడం వల్ల ఇది పిండి అంతా జోరుగా అయిపోయి గుల్లగా అయిపోతుంది. ఎక్కువ నీళ్ళు వేసి బాగా కలిపితే ఏమవుతుందంటే నీళ్ళ నీళ్ళగా అయిపోయింది అంతే. ఇంకోటి ఏంటంటే గ్లాస్లో వేసాను. ఎప్పుడైనా నేను పిండి గ్లాస్లో కానీ లేదంటే ఏదైనా కప్పులో కానీ వేసుకొనే చేస్తాను మ్యాక్సిమం. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయనుకుంటే పిండి ఎక్కువగా ఉంటుంది కదా, ఆ గిన్నెలోనే వేస్తాను. గిన్నె నిండుగా ఉంటే పిండి మనం దాంట్లో ముంచి నూనెలో వేయడానికి ఈజీగా ఉంటుంది, ఆ చేయి తిరుగుతుంది అనమాట. ఇట్లా ఏంటంటే కొంచెం మిరపకాయలు కదా, పిండి కొంచెమే కలుపుకున్నాం, ఆ గిన్నెలో అటు వంచి ఇటు వంచేసరికి తొడిమలు ఊడిపోతూ ఉంటాయి. ఇప్పుడు చూపిస్తుంది ఇలా ఉండాలి, మనకి వేలు కనిపించకూడదు అనమాట. దాంట్లో పిండి లోపల లోపల నుంచి వేలు కనిపించొద్దు, ఇలా కోట్ అవ్వాలి మన చేతికి. బజ్జీ పెట్టుకొని అయినా చూసుకోవచ్చు మనము.
ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పిండి ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే మనకు తక్కువ పిండితోటి ఎక్కువ బజ్జీలు చేసుకోవచ్చు అనమాట. పిండి కరెక్ట్గా సరిపోతుంది. సేమ్ మనం పల్లీ పట్టి చేసినా ఈక్వల్ క్వాంటిటీనే, బూందీ లడ్డు చేసినా ఈక్వల్ క్వాంటిటీనే. కొన్ని కొన్ని రెసిపీస్కి బండ గుర్తుంటుంది. అంటే కొంతమందికి ఇలా గ్రాముల్లో అలా ఇలా కొలుసుకోవాలని లేకుండా షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నప్పుడు ఈక్వల్ క్వాంటిటీ తీసుకొచ్చుకుంటే పావు కిలో పావు కిలో హాఫ్ కిలో హాఫ్ కిలో ఇలా మనకి ఈజీగా ఉంటుంది అనమాట. కొంచెం లైట్గా అటు ఇటు అవ్వచ్చు కానీ కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకున్నాము. బజ్జీ మునగాలు కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. డీప్ ఫ్రైకి ఎప్పుడైనా స్టీల్ కడాయిలు వాడితేనే పల్చగా ఉన్నవి, నూనె తొందరగా హీట్ అవుతుంది, మనకి మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈలోపు ఆయిల్ హీట్ అయ్యేలోపు పిండి కలిపి పెట్టాను కదా. మనం బజ్జీ అంటే కంపల్సరీ చాట్ మసాలా ఏమి యూజ్ చేయను నేను. కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కావాలంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నిమ్మకాయలు లేవు ప్రస్తుతానికి ఇంట్లో, అందుకే నేను ఓన్లీ ఆనియన్స్ కట్ చేసి కొంచెం కొత్తిమీర వేసేసాను. చిన్నగా కట్ చేసుకోవాలి ఇవి. కొంతమంది కొత్తిమీర తురుము, ఇంకా క్యారెట్ తురుము, వేయించిన పల్లీలు, ఇంకా ఏదేదో స్టఫ్ చేస్తారు. ఆ బజ్జీ తిన్నట్టు ఉండదు నాకు. బజ్జీని బజ్జీలు యాక్చువల్లీ ఉల్లిపాయలు కూడా అంత ఎక్కువగా ఇష్టం ఉండదు. బజ్జీని బజ్జీకి వేడిలాగా తినాలి. మెయిన్ ఏంటంటే మీకు నేనైతే ఎప్పుడు బియ్యం పిండి యూజ్ చేయను బజ్జీలలో, నాకు ఎక్కువ నచ్చదు. ఎందుకంటే కొంచెం ఎక్కువ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మనం దీన్నే పిండి బాగా మిక్స్ చేసుకుంటే శనగపిండితోనే సరిపోతుంది. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే కలర్ కూడా కొంచెం డార్క్ కలర్ వస్తుంది బియ్యం పిండి వేస్తే, అందుకే నాకు అంత ఇష్టం ఉండదు. మీకు కావాలనుకుంటే పావు కిలో పిండికి టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువగా కూడా వేయొద్దు. ఇట్లా ఉల్లిపాయలు వేసేసిన తర్వాత చిన్నగా కట్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది, పిండి కూడా మంచిగా అయిపోయింది. చూడండి ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుందాం. మరీ ఆయిల్ అంటే ఎక్కువ హీట్ అయిపోతే బజ్జీ వేయంగానే మిర్చి పిండి వేగకుండా మాడిపోతాయి కాబట్టి ఫస్ట్ బాగా హీట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ ఎప్పుడు డీప్ ఫ్రై చేసినా ఏదైనా సరే మనం ఫ్లేమ్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. మిర్చి వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఫ్లేమ్ అనేది పెంచుకోవచ్చు. ముందే ఎక్కువ ఉంచి ఒకటేలా ఉంచేస్తే మాడిపోవడమా, లేదంటే మరీ తక్కువ పెట్టినా కూడా అందులో ఉడకడం, నూనె ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. మనం వేసిన పిండి కరెక్ట్గా వేయగానే అందులో పడిపోకుండా లై చిన్నగా పైకి వచ్చింది కదా, ఇంకా కొంచెం నూనె కాగాలని అర్థం అనమాట. దానికి వేయంగానే టక్కున పైకి వచ్చేసింది అనుకోండి, ఇంకా నూనె మంచిగా వేగినట్టు. మనకి ఆయిల్ స్మెల్ తెలుస్తుంది, చూస్తుంటే కూడా తెలుస్తుంది అనమాట ఎంత హీట్ అయింది అనేది.
ఇప్పుడు గ్లాసులో పిండి పోసుకొని ఉంచుకున్నాం కదా. కొంతమంది కారం కూడా యాడ్ చేసుకుంటారు పిండిలో, నాకైతే అట్లా ఇష్టం ఉండదు. బజ్జీని అయితే తొడిమ వరకు ఇలా ముంచేసుకొని ఒక రెండుసార్లు ఇలా అంటే లోపల ఘాటు పెట్టాము కదా, దాని లోపల కూడా వెళ్తుంది పిండి. ఇట్లా ముంచిన తర్వాత కొంచెం అంచు గ్లాస్కి ఇలా కప్పు కానీ గిన్నె కానీ ఏదైనా అంచు ఇలా రాసేసి మనం నూనెలో వేసుకోవాలి. ఒకవేళ డౌట్ ఉంటే కనుక మీరు ఒకటి వేసి చూసుకోవచ్చు. చూడండి, కరెక్ట్గా వేగిపోయింది. నూనెలో ఎంత పడతాయో అంతవరకే వేసుకోవాలన్నమాట. వర్షం పడుతుంటే వేడివేడి బజ్జీ, పకోడీ ఇవైతే ఇన్స్టెంట్గా చేసుకునేవి. గారెలు అంటే కొంచెం పప్పు అవి నానాలి కాబట్టి కొనుక్కొస్తే ఓకే తినొచ్చు, కానీ కొంచెం నానాలి కదా అవి, అందుకే టైం పడుతుంది. ఇవి మాత్రం పిండి ఉంటే మిర్చి ఉంటే చాలు. కొంతమంది కారంగా తిన్నా, నాకు కూడా ఇష్టం బజ్జీ కారంగా తినడము, కాకపోతే ఇవి అసలు కారం లేదు. సైజు కూడా చాలా ఇంపార్టెంట్ బజ్జీకి. ఇప్పుడు మిడిల్లో వేసాను కదా నేను, ఆ సైజు ఈ మూడు ఒకటే సైజు ఉంటే బాగుంటుంది. కొన్ని కొన్ని వంకరగా ఉన్నా చాలా బాగుంటాయి అన్నమాట మిర్చి. కొంచెం లావుగా పొట్టిగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది బజ్జీ మిర్చి. ఒకవేళ పొడవుగా ఉన్న మిరపకాయలు దొరికితే సగాన్ని కట్ చేసుకొని చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ వేసింది కదా, కొంచెం తొందరగా హీట్ అయిపోయింది అనమాట. దాన్ని ఎంత తిప్పుదామని ట్రై చేసినా తిరగట్లేదు, అలాగే ఉండిపోయింది. తర్వాత స్పూన్ తీసుకున్నాను, ఇంకా లాభం లేదనేసి కొద్దిసేపు అలా పట్టేసుకున్నాను అనమాట. అలా ఉంచేసరికి ఆటోమేటిక్గా ఇంకా అది ఉల్టా అయిపోయింది. అది ఆగిపోయింది కానీ ఇంకోటి ఆగట్లేదు. ఇట్లనే మనం అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు తీసుకోవాలి. బియ్యపిండి ఏంటి వేస్తే ఏంటంటే తొందరగా కలర్ వస్తుంది, క్రిస్పీగా ఉంటాయి. బయట చేసేవాళ్ళు మ్యాక్సిమం చాలా వరకు బియ్యపిండి మిక్స్ చేస్తారు, శనగపిండిలో బియ్యపిండి మిక్స్ చేస్తారు. ఎందుకంటే ఎక్కువసేపు చేసి అందులో వేసి ఉంచుతారు కదా బేషన్లో వాటిలల్లో, ఎక్కువ మెత్తపడకుండా కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట, క్రిస్పీగా. మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, నాకు అట్లా ఇష్టం. అచ్చం శనగపిండితో చేస్తేనే బాగుంటుంది. ఈ మంచి కలర్ వచ్చిన తర్వాత పక్కన తీసేసుకోవచ్చు. మళ్ళీ కాసేపు ఇట్లా కొంచెం లైట్ కలర్ వచ్చి పక్కన పెట్టుకొని నూనె బాగా వేడైన తర్వాత మళ్ళీ ఒకసారి మిర్చి దాంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకున్నా కూడా ఇంకా మంచి కలర్ వస్తుంది. రెండుసార్లు ఫ్రై చేయడం ఎందుకనేసి నేను అట్లనే ఉంచేసాను. మంచి కలర్ వచ్చేంత వరకు సరిపోతుంది. పిండి లోపల ఉడికింది, మిర్చి కూడా ఫ్రై అయింది కాబట్టి సరిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా అందరం తినేసాము. దీవెన లేదు, దీవెన నేను ఈవెంట్కి వెళ్ళేసి చందు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అటు నుంచి అటు దీవెన మిస్ అయిందనమాట. నూనె ఏమీ లేక చూడండి, ఎక్కువ సోడా ఉప్పు వేయడం వల్ల ఎక్కువ నూనె పీల్చుకొని ఆయిల్ ఆయిలీగా ఉంటాయి. నూనె కూడా కిందికి ఇట్లా గారుతూ ఉంటుంది. లైట్గా వేసాం, పిండికి ఎక్కువసేపు మనం కలిపి పెట్టాము కాబట్టి ఎక్కువగా ఆయిల్ కూడా పీల్చుకోదనమాట.
నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలాగే వేసుకోవాలి. కాకపోతే అతుక్కోకుండా ఆ పిండిలో ఎక్కువ ముక్కలు ముక్కలుగా పడకుండా, చాలామంది చేసినప్పుడు పిండిలో ఎక్స్ట్రా ముక్కలు పడుతూ ఉంటాయి. పునుగులు వేసినా బజ్జీ వేసినా సరే ఆ తోకలు ఎక్కువ పడుతూ ఉంటాయి అన్నమాట. అలా పడితే నూనె కూడా కొంచెం స్మెల్ వచ్చేస్తుంది. తర్వాత ఏదైనా యూజ్ చేసుకోవాలన్నా. ఈ బజ్జీ కూడా ఇలా అయిపోద్ది. అది తొడిమ ఊడిపోయింది, ఇంకా అది ఒక్కటి వేసేసాను. ఇలా అనమాట. మొత్తానికైతే బజ్జీ మిర్చి ఇలా చేసేసుకున్నాను. ఇంకా ఎలా బాగా చేయొచ్చు, ఇంకా ఎలా టేస్టీగా ఉంటాయనేది తప్పకుండా కామెంట్ చేయండి. నేను చేయడం చాలా తక్కువనే. కావాలంటే బయట ఎటన్నా అవుట్డోర్ వెళ్ళినప్పుడు, ఊర్లోకి వెళ్ళినప్పుడు, టూర్కి వెళ్ళినప్పుడు ఈవినింగ్ టైంలో అట్లా కొనుక్కొని తింటాం. కానీ ఇంట్లో తక్కువనే, ఎందుకంటే పిల్లలు కారం అని తినరు కాబట్టి కొంచెం తక్కువ చేస్తాను. పకోడీ చేస్తాను, వాళ్ళు కూడా తింటారు కదా అనేసి. ఎక్కువ పునుగులు అవి చేయడం ఎక్కువ అనమాట మా ఇంట్లో. ఇంకా అత్తయ్య వాళ్ళు మామయ్య వాళ్ళు ఉన్నారు కదా, స్నాక్స్కి ఏమీ లేవనేసి నేను వర్షం పడుతుందని చేశాను. సేమ్ అన్నీ ఇలాగే ఫ్రై చేసుకున్నాను. మనం పిండి లోపల పెట్టకపోయినా సరే మిర్చి దాంట్లోకి. ఓకే అండి, మొత్తానికైతే బజ్జీలు రెడీ అయిపోయింది. మిడిల్లో కట్ చేసి మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ఉల్లిపాయలు వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసాను. టేస్ట్ చేస్తున్నారనమాట. అయిపోయింది మొత్తానికైతే బజ్జీ రెసిపీ ఇలా అయితే వచ్చాయన్నమాట. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి, నచ్చిందా లేదా అనేసి. ఎవరికి ఫేవరెట్ కూడా కామెంట్ చేయండి. నాకైతే ఫేవరెట్ అనమాట. మా దీవెన్ బాబుకి ఏమో పకోడీ వేశాను. లాస్ట్లో కొంచెం పిండి ఉంచి ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసి పొడవుగా పకోడీ వేసి ఇచ్చాను. అది కూడా.